హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఇది నేను ఊరు వెళ్ళినప్పుడు అండి మిరపకాయలు బజ్జి మిరపకాయలు తెప్పించేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. వెళ్ళి పదిహేను రోజులు ఇరవై రోజులు అయిపోయింది. వచ్చేసరికి ఇలా వాడిపోయి ఏం చేయాలని ఆలోచిస్తే ఇలా టమాటా పచ్చడిలో వేసుకొచ్చాను. నాలుగు టమాటాలు పండు టమాటాలు తీసుకొని చిన్న ముక్కల్లా కోసుకొని ఒకసారి మగ్గనిచ్చేసానండి. ఇవి నూనె వేసి మిరపకాయ ముక్కలు వేయించేసి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయలు చిన్న ముక్కల్లా కోసి వేయి నూనె వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇలా టమాటాలు కూడా ఇలాగా మగ్గనివ్వాలి. అందులోనే ఉప్పు, పసుపు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇలా మూత పెట్టుకొని మగ్గనిచ్చేయండి. ఇలా మగ్గినింది. ఇలా మగ్గాక ఇది పక్కకు తీసుకొని చల్లారి పెట్టేసుకోండి. ఇప్పుడు వేయించిన మిరపకాయలు ఈ కొద్దిగా ఎండిపోయి వాడిపోయినట్టున్నాయి కాబట్టి ఆ మిరపకాయలు ఏం చేశానంటే టమాటా దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఈ మిరపకాయలు మనం చల్లని మిరపకాయ ముక్కలు ఇలా మిక్సీలో వేసుకొని ఒకసారి వేయించుకోవాలండి. ఇందులో తడి ఏమేయద్దు, నీళ్ళు కూడా ఏమేయద్దు, ఉట్టిది అలా ఆడుకోవాలి. ఇందులోని ఈ టమాటాలు కూడా చల్లారిపోయాక మగ్గిన టమాటాలు కూడా అందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. అంటే పెనం తాలూకు అది అంటుకుంటుంది కదా, అది నీళ్ళతో కడిగేసి అందులో వేసుకోవాలి. ఇలా తాలింపు మినపప్పు, జీల మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి నూనె వేసుకొని వేయించుకోవాలి. అందులోనే ఈ టమాటా గ్రైండ్ చేసింది ఈ ముద్ద కూడా వేసుకొని ఒకసారి తిప్పేయడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.